ఫ్రెండ్స్, నిన్న మా చెల్లి అయితే వాటర్ మిలన్ ప్రాంక్ చేసింది కదా నా మీద, దానికి రివెంజ్ ఏదో ఒకటి అయితే చేసి తీర్చుకుందాం అనుకుంటున్నా. అది ఏం చేస్తాను అనేది నాకు కూడా క్లారిటీ లేదు. బట్ మా చెల్లి ఏం చేస్తుందో ఇప్పుడు చూసి దాన్ని బట్టి అయితే నేనైతే రివెంజ్ తీర్చుకుందాం అనుకుంటున్నాను. అసలు అదేం చేస్తుందో మీకు కూడా చూపిస్తాను రండి. చూడండి, వాటర్ బల్లి బల్లి
ఏది
it's joke. నిన్న వాటర్ మిలన్ ప్రాంక్ చేసావు కదా, అందుకని చెప్పి భయపడ్డావా?
సోది మొహం. పని చేసుకునేదాన్ని పిలుస్తావు కనీసం.
చూసారా, వాటర్ మిలన్ ప్రాంక్ చేసినందుకు ఏదో ఒకటి చేయాలని చెప్పి చేసా.
చూడు ఇప్పుడు అదంతా నువ్వే
నువ్వే తుడుచుకో, కుదిరిందా? బాగా తుడుచుకో.
ఎక్స్ట్రా చేయమాక, ఖచ్చితంగా నీ పైన ఇంకో రివెంజ్ ప్రాంక్ తీసుకుంటా.
తొక్క నువ్వు తీస్తే మేము తీవా.
చూసుకో, తీసుకో. తీయకపోతే నాపై తిప్పి పెట్టుకుంటా.
సరే, తిప్పి పెట్టుకోవడానికి రెడీగా ఉండు. బాయ్.
నువ్వు రెడీ.